రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రజెంట్ మనం మూసారాంబాగ్ బ్రిడ్జ్ వద్ద ఉన్నాం. మూసారాంబాగ్ బ్రిడ్జ్ వద్ద కూడా ఇప్పటికే ఈ ప్రాంతం మొత్తం కూడా రాకపోకలను నిలిపివేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా చూస్తే మాత్రం భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా అటు అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్కి వెళ్ళడానికి ఈ వారధి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా భారీ వర్షాల కారణంగా ఈ వారధి వరద నీటితోటి నిండిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. రానున్నటువంటి 4-5 రోజుల పాటు కూడా అటు హైదరాబాద్ నగరానికి భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో ఎగువ ప్రాంతం నుంచి మరింత వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో, దాంతోపాటుగా ఎగువ ప్రాంతంలో కూడా భారీ ఎత్తున వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో కూడా ప్రయాణికులకు ఈ వారధి ద్వారా వెళ్తే ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఏదైతే ఈ యొక్క వేని మూసేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఒక పక్క మనకు అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్ళడానికి ఇది ఒక షార్ట్ కట్ గా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఒకసారి మనము మూసి చూస్తే మాత్రం వరద నీరు అనేది పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. వరద నీరు కూడా చాలా వేగంగా ప్రవాహంలో వస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఓవరాల్ గా గత 10-15 రోజుల నుంచి కూడా హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. హైదరాబాద్ నగరం అస్తవ్యస్తంగా మారుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. వరద ప్రవాహం కూడా అధికంగా వస్తున్నటువంటి నేపథ్యంలో దాంతో పాటుగా ఆల్మోస్ట్ ఆల్ ఈ బ్రిడ్జికి సమానంగా వాటర్ లెవెల్ అనేది మనకు కనిపిస్తా ఉంది. అటు హిమాయత్ సాగర్ని నీటిని విడుదల చేయడం కావచ్చు, అవన్నీ కూడా మాకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తా ఉన్నాము. మరో పక్క ఈ ఎప్పుడు వరదలు వచ్చినా కూడా ఈ బ్రిడ్జి మునిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఒక బ్రిడ్జ్ అనేది ప్రభుత్వం నిర్మిస్తా ఉంది. అది ప్రజెంట్ ఈ వరద ప్రవాహం వల్ల వరద ప్రవాహం అనేది అధికంగా ఉండటంతో కూడా బ్రిడ్జ్ పనులను కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. వరద ప్రవాహం తగ్గేంత వరకు కూడా ఈ బ్రిడ్జి పనులు కొనసాగే అవకాశం లేదు. ఎందుకంటే కొంత అటు కార్మికులకు కావచ్చు, బ్రిడ్జి పనులు కొనసాగిస్తే చేయడానికి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో, ప్రమాదకరంగా మారే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా బ్రిడ్జి పనులను కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. వరద ప్రవాహం కావచ్చు, దాంతో పాటుగా కొంత హైదరాబాద్ నగరానికి వర్షాలు తగ్గేంత వరకు కూడా ఇదే పరిస్థితి ఇక్కడ కొనసాగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. మొత్తం మీద రానున్నటువంటి వారం 10 రోజులు కూడా వర్షాలు భారీగా ఉన్న నేపథ్యంలో ప్రజలు కావచ్చు, అటు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కావచ్చు, ఐఎండీ అధికారులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇది మొత్తం మీద మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి, మూసారాంబాగ్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.